ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది. ఇప్పటికి మూడు సార్లు నుంచి వెళదామనుకోవటం ఆగిపోవటం అయితే జరుగుతుంది. ఇన్ని రోజులకి స్వామి దయ అయితే నా మీద కలిగింది. ఆ తిరుమల తిరుపతి వెంకటనాథుని పిలుపు అయితే వచ్చేసింది. ఇంక ఈ రోజు తిరుపతి అయితే బయలుదేరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు మా బుడ్డది కూడా హెల్ప్ చేస్తుంది.
ఏం చేస్తున్నా నిత్య?
ఏం చేస్తుందో తన మాటల్లోనే వినండి.
ఏం చేస్తున్నా? ఏం కోస్తున్నా? కరివేపాకు కోస్తున్నా. దేనికి? పులిహారకా? కానీ కానీ
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోయింది. తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది తిరుపతి వెళ్ళే రోజు తీసిన వ్లాగు. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మేము చాలా రోజుల నుంచి వెళదాం వెళదాం అనుకుంటున్నాం, కానీ అస్సలు కుదరట్లేదు. ఏదైనా చెప్తారు చూడండి సామెత, స్వామి దయ ఆయన పిలుపు రాందే మనం ఎంత వెళ్ళాలని ప్రయత్నించినా అది అవ్వదు అంటారు కదా, అదే నిజమండి. ఇప్పటికి మూడు సార్లు మేము వెళ్దాం అనుకోని టికెట్లు చేయించుకోవటం ఆగిపోవటం అవుతుందన్నమాట. అస్సలు కుదరలేదు. ఏంటి ఇలా జరుగుతుంది అని చాలాసార్లు అనిపించింది. ఇంకా ఇన్ని రోజులకి స్వామి దయ అయితే మాపై కలిగింది. ఇంకా స్వామి పిలుపు వచ్చిన తర్వాత అస్సలు ఆగుతామా చెప్పండి. ఇంక ఈరోజు అయితే తిరుపతి బయలుదేరుతున్నాము. ఆల్రెడీ నా పూజ అంతా కంప్లీట్ అయింది. ఇంకా చీకటితో నాలుగు గంటలకు లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే మేము ఒక ఇరవై మంది వెళ్తున్నాం అనమాట. ఇంకా అందరికీ కలిపి పులిహార అయితే చేశాను. ఇంకా మేము ముందే అనుకున్నాం అనమాట, ఒక్కొక్కళ్ళం ఒక్కో ఐటెం చేసుకొద్దాము అని. ఇంకా నా వంతు పులిహార అనమాట. ఇంకా పులిహార కూడా చేసి అక్కడ పెట్టేశాను. అది కొంచెం వేడారిన తర్వాత ప్యాకింగ్ చేద్దామని అక్కడ పెట్టాను అనమాట. ఇంకా బట్టలు కూడా కొన్ని సర్దాను, ఇంకా కొన్ని సర్దాలి. ఇంకా సర్దుతూనే మీతో మాట్లాడతా డైరెక్ట్గా వాయిస్ ఇస్తాను వీడియో చేశాను. కాకపోతే బయట డిస్టర్బెన్స్ సౌండ్లు వస్తున్నాయని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఆల్రెడీ మేము తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు వీడియోకి వాయిస్ ఇస్తున్నాను. అయితే ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా కూడా నేను మా భజన ఫ్రెండ్స్తో అలా వెళ్తాను. ఈసారి ఇంకొంచెం ప్రత్యేకంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఫ్యామిలీతో వెళ్తున్నాను అనమాట ఈసారి. అందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను స్వామి పిలుపు ఇన్ని రోజులకు వచ్చింది అని చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఆ ఆనందంతో పాటు నా ఆనందం డబల్ అవటానికి అమ్మ వాళ్ళతో వెళ్తున్నాను అనమాట. మా అమ్మ అయితే ఫస్ట్ టైం ఇట్లా బయటికి రావడం. నాన్నున్నన్ని రోజులు నాన్నతోనే సరిపోయేది, ఇంకా అసలు తను ఎక్కడికి బయటికి వెళ్ళేది కాదనమాట. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టైం వస్తుంది. తను అసలు రానంది, కానీ నేనే బలవంతంగా తీసుకెళ్తున్నాను. ఇంట్లోనే ఎలా ఉంటావు, ఇన్ని ఎన్ని రోజులను ఉంటావు అని చెప్పేసి నా బలవంతం మీద తీసుకెళ్తున్నాను. ఇంకా అంజలి, షర్మిల పిల్లలు, హనీ, బబ్లు మా అందరికీ టికెట్లు చేయించుకున్నాము. కాకపోతే బబ్లు కొన్ని కారణాల వల్ల ఆగిపోయాడు. ఇంకా మా వారికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వారికి కూడా నాలుగు రోజులు అంటే మేము నాలుగు రోజులు ఉందాం అనుకుంటున్నాం. నాలుగు రోజులు మా వారికి కుదరదు కాబట్టి మా వారు కూడా రావట్లేదు. అన్ని రోజులు సెలవు పెట్టాలంటే కుదరదు కదా, అందుకని మా వారికే వెళ్తున్నాం అనమాట. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి హ్యాపీగా ఉంది. ఇంకా మా వారు కూడా వస్తే ఇంకా హ్యాపీగా అనిపించేది నాకైతే. కానీ అన్నీ కుదరాలంటే కుదరవు కదా, ఇంకా కొన్ని కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా మేమైతే తిరుపతి బయలుదేరుతున్నాము ఈరోజు. ఇంకా బ్యా అమ్మయ్యి నాయి బట్టలు అయితే సర్దేశాను. ఇంకా హనీ కూడా సర్దుతా మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వెళ్ళటానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఇప్పుడే ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడ మెట్లోత్సవం జరుగుతుందనమాట, భజన తరపున అలా వెళ్తున్నాము. ఇంకా మాతో పాటు కోలాటం పిల్లలు కూడా వస్తున్నారు.
అంతా హ్యాపీగానే అనిపిస్తుంది. కానీ ఈ చిన్న పిల్లలతో ఎలా వెళ్తాము, ఎలా వస్తాము అనేది కొంచెం టెన్షన్ అయితే ఉంది. ఎందుకంటే మనం సపరేట్గా వెహికల్ మాట్లాడుకొని వెళ్తే హ్యాపీగానే గడిచిపోయింది. ఇలా ట్రైన్కి మేము బుక్ చేసుకున్నాం అనమాట టికెట్స్. ఇంకా పిల్లలు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎలాగా అని అది కొంచెం టెన్షన్గా ఉంది. మిగతాదంతా హ్యాపీయే.
తిరుపతి.
ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా అనిపించింది. అంతకుముందు కూడా నేను చాలాసార్లు వెళ్ళాను భజనాలు అంటే. ఇంక ఈసారి మా అమ్మ వాళ్ళు వదిన వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి ఇంకా పిల్లలతో అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాటల్లో చెప్పలేని ఆనందం అనమాట. అంతొకటి అంతకుముందు నేను ఒకసారి సేవకు కూడా వెళ్ళాను. నిజంగా అసలు సేవ చేయాలి, సేవకి వెళ్ళాలి అంటే మనం ఎన్ని జన్మలు పుణ్యం చేసుకోవాలో అనిపించింది నాకైతే. ఒక వారం రోజులు వెంకటనాథుని ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గడపాలి అంటే అది ఎంత అదృష్టం ఉండాలి చెప్పండి. ఇంకా ఆయనకి సేవ చేసుకునే భాగ్యం అయితే నాకు ఒకసారి కలిగింది. వెళ్ళొచ్చామన్నమాట సేవకు కూడా. వెళ్ళొచ్చి కూడా ఒక మూడు సంవత్సరాలు అట్లా అవుతుంది. మళ్ళీ ఎప్పుడెప్పుడు అవకాశం వచ్చిందా అని నేను చాలా ఎదురు చూస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళందరినీ అడుగుతూ ఉంటానన్నమాట, మీరు ఎవరన్నా సేవకి వెళ్తే నన్ను నన్ను కూడా తీసుకెళ్ళండి అని తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటానన్నమాట. నాకు చాలా ఇష్టము. మళ్ళీ ఎప్పుడు ఆ స్వామి నాపై దయ చూపించి ఎప్పుడు సేవకు పిలుస్తాడా అని ఎదురు చూస్తున్నాను నేనైతే. ఇంక ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. మెట్లోత్సవం సందర్భంగా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా నేను అందుకు కావాల్సినవన్నీ సర్దుకుంటా ఉంటే ఇంకా మధ్య మధ్యలో మా వారు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఆల్రెడీ బట్టలు కూడా సర్దేశాను. ఇంకా పులిహార కూడా చల్లగా అయిపోయింది కదా, ఇంకా పులిహార కూడా ప్యాకింగ్లు చేసుకుంటున్నాం అనమాట. బాక్సులు అలా పెట్టను నేను, ఎప్పుడు వెళ్ళినా కూడా ఇలాగే పెడతానమాట. కవర్లు పెట్టి స్పూన్లు, టిఫిన్ ప్లేట్లు పెట్టుకున్నాం అనుకోండి, మనకి బరువు తక్కువగా ఉంటుంది. మనం తిన్న తర్వాత ఇంకా అవి పక్కన పడేయచ్చు అనమాట డస్ట్బిన్లో. తీసుకెళ్ళటానికి ఈజీగా ఉంటుంది అనమాట, లగేజీ బరువు లేకుండా. ఇంకా ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా ఈ కవర్లు అంటే ఇవి ఏంటంటే మనకి బియ్యం ప్యాకింగ్కి వస్తాయి కదా, ఆ కవర్లు అనమాట. జిప్ లాక్ లాగా అనిపిస్తుంది, అలా ఉంటాయి. ఇంకా వాటిల్లో సర్దుకుంటాను నేను ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా. ఇంకా బట్టలు కూడా మీరు ఇందాక చూసారు కదా, శారీసు ఏటికవి కవర్లో పెట్టుకుంటాను. అలా పెట్టుకుంటే మనం మాసిన బట్టలు కూడా మళ్ళీ అదే కవర్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. నేను ఈ బట్టలు సర్దుకునే విషయంలో అయినా సరే, ఏదన్నా తినేవి తీసుకెళ్లే విషయంలో అయినా సరే ఏటికయ్యి నీట్గా సర్దుకుంటాను. టెన్షన్ లేకుండా ఉంటుంది అనమాట. మనకి బరువు కూడా తక్కువ ఉంటుంది, నీట్గా కూడా ఉంటాయి అనమాట సర్దుకోవడానికి. ఇంకా అలా సర్దుకొని అన్నీ కావాల్సినవన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది మర్చిపోయి వెళ్ళినా కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది కదా, అందుకోసం అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకొని సర్దుకుంటున్నాను. ఇంకా మా వారు కూడా హెల్ప్ చేశారనమాట. ఇంకా ప్యాకింగ్ కూడా త్వరగానే అయిపోయింది. ఇంకా మేము ఇలా సర్దుకుంటుండగానే అంజలి షర్మిల వాళ్ళు అయితే ఫోన్లు చేస్తానే ఉన్నారనమాట, టైం అయింది కానివ్వు అని. ఇంకా వాళ్ళు అన్నిసార్లు ఫోన్లు చేసేటప్పటికి ఇంకా మా వారు కూడా కానీ కానీ అని హడావుడి పెట్టారనమాట. ఇంకా మా వారు హెల్ప్ చేయడం వల్లే కొంచెం తొందరగానే సర్దుకోగలిగాను. ఇంకా అవన్నీ రెడీ చేసి అక్కడ పెట్టుకున్నాను. ఇంకా అందరం కలిసి వెళ్ళాలి కాబట్టి లేట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి ఇంకా ఆటో అయితే మాట్లాడుకున్నాం అనమాట అందరం కలిసి వెళ్ళటానికి. ఇంకా ఆటో అయితే ఇంటి దగ్గరకు వచ్చేసింది. ఇంకా మా వారు లగేజీలన్నీ తీసుకెళ్ళి బయట పెడతా ఉన్నారు. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే కనీసం ఇంట్లోంచి బయటికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా సరే దేవుడి దగ్గర దండం పెట్టుకుని వెళ్ళటం నాకు బాగా సెంటిమెంట్ అనమాట. అస్సలు దండం పెట్టుకోకుండా మాత్రం వెళ్ళను. ఇంకా అలాంటిది అంత దూరం వెళ్తున్నాము, స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం కదా, ఇంకా క్షేమంగా వెళ్ళి స్వామి దర్శనం బాగా చేసుకొని క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని బాబాకైతే దండం పెట్టుకున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా మొక్కున్నాను అనమాట.
అంత మంచి జరిగేటట్టు చూడయ్యా, పిల్లల్ని తీసుకొని వస్తున్నాం కదా, చిన్న చిన్న పిల్లల్ని, అందరం క్షేమంగా వచ్చి నీ దర్శనం చేసుకొని క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేటట్టు చూడు స్వామి అని చెప్పి స్వామికి దండం పెట్టుకొని బయలుదేరాము. ఇంకా స్టేషన్కి వచ్చేసాం అనమాట. వచ్చిన తర్వాత ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ట్రైన్ వస్తుంది అన్నారని చెప్పి అందరం లగేజీలు పెట్టుకుని అక్కడ కూర్చున్నాము. సడన్గా మూడో నెంబరు ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వస్తుంది అని చెప్పంగానే అసలు మీరు నమ్మరు ఎంత పరుగులు తీసామో, అసలు ఎంత హడావిడి అయిపోయిందో. ఇంకా అసలు మామూలు టెన్షన్ కాదనమాట. ఈ పిల్లలందరినీ ఎలా ఎక్కించాలి ఏంటి అని కంగారు పడ్డాము. ఆ స్వామి దయ వల్ల అందరం క్షేమంగా ఎక్కి కూర్చొని తర్వాత ఎప్పుడో చాలాసేపటి తర్వాత ఈ క్లిప్ అయితే తీశారనమాట పిల్లలు. ఇంకా ఆ స్వామి దయ వల్ల అంత మంచిగా దర్శనానికి వెళ్ళాము, ఇంటికి కూడా వచ్చాము. చెప్పాను కదా తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను అని. ఈ వీడియో అంతా వెళ్ళే రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా నైట్ మేము ట్రైన్ దిగటము, రూములకి వెళ్ళటము అవంతా ఏం వీడియో తీయలేదు. ఎందుకంటే మేము వెళ్ళేటప్పటికి రూమ్కి వెళ్ళేటప్పటికి ఒకటిన్నర అయిపోయింది. ట్రైను క్రాసింగ్ పెట్టాడు అనమాట. ఇంకా అందుకోసం మేము పది గంటలకు వెళ్ళాల్సింది ఒకటిన్నరకి వెళ్ళాము, చాలా లేట్ అయిపోయింది. అదొక్కటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళకి టైంకి ఫుడ్ కూడా అందించలేకపోయాము, అందుకు కొంచెం బాధగా అనిపించింది. మేము ట్రైన్ దిగి కొండ మీదకి వెళ్ళటానికి మళ్ళీ ఆ టైంలో ఫుడ్ పెట్టాము అంటే పిల్లలు వాంతులు చేసుకుంటారేమో అని చెప్పి కొండ మీదకి వెళ్ళి రూమ్కి వెళ్ళిన దాకా వాళ్ళకి ఏం పెట్టలేదు. అదొక్కటే కొంచెం కొంచెం కాదులేండి, నాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా, అదొక్కటి బాధగా అనిపించింది. మిగతాదంతా బాగా జరిగింది. ఇంకా ఇదండి ఈరోజు వీడియో, మేము ఊరికి వెళ్ళిన రోజు వ్లాగ్ అనమాట. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మాకు దర్శనం ఎలా జరిగింది, ఎన్నిసార్లు దర్శనానికి వెళ్ళాము, అలాగే మేము ఎప్పుడు తిరిగి వచ్చాము, అసలు జర్నీ మొత్తం ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాం. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.